అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాము. కన్యా రాశి వారికి జనవరి 21 అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాం. అయితే కన్యా రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకలు లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయడము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ తుముక దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురు పేరు వచ్చి కుమార్ స్వామి గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9381918252. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతంలో వారికి కూడా ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం చెప్తారు. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. సమస్య మీది, పరిష్కారం మాత్రం ఖచ్చితంగా మన గురుగారి దగ్గర కలదు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక రేపటి రోజున ఈ రాశి వారి దినఫలిత ప్రకారము రేపటి రోజున మీ ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. మీరు అంటే గొప్పలు చెప్పుకోవడం మానుకోవాలి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి రేపటి రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు వ్యాపారం కోసం ప్రయాణించవచ్చు. మీ కోరికలు ఒకటి నెరవేరవచ్చు. మీరు సామాజిక కార్యకలాపాల్లో పాల్గొంటారు. అమ్మకపు కొనుగోలు ఒప్పందాలు, ప్రధాన నిర్ణయాలు తీసుకోవడము, కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడము, ప్రయాణ సంబంధిత విషయాలు, ఆర్థిక పెట్టుబడులు మొదలైన ఇతర ముఖ్యమైన విషయాలతో మీరు ముందుకు సాగవచ్చు. మీ తమ్ముడు, సోదరి సోదరుమణులు మరియు బంధువుల పట్ల ప్రేమ, ఆప్యాయత మరియు సహాయాన్ని అందించండి. మిమ్మల్ని ప్రేమించే వారికి మీరు మరింత ఆకర్షణీయంగా కనిపిస్తారు. మీరు చేపట్టే ఏ పనిలోనైనా ప్రతి చోట ఆనందాన్ని పొందుతారు. రేపటి రోజున జ్ఞానం మరియు విచక్షణతో నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మీ ఇంటి అవసరాల గురించి నిర్లక్ష్యంగా ఉండకండి. మీ వైవాహిక జీవితంలో మీరు కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. కాబట్టి మీరు సమన్వయాన్ని కాపాడుకోవాలి. కుటుంబ సభ్యుని పదవీ విరమణ ఆశ్చర్యకరమైన విందుకు ఆహ్వానించవచ్చు. మీ సోదరులు మరియు సోదరిమణుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు మీ తండ్రి గారితో పని గురించి చర్చించవచ్చు. రేపటి రోజున ఇంటి వద్ద కొంచెం టెన్షన్ మిమ్మల్ని కోపానికి గురి చేస్తుంది. దాన్ని అంటే శరీరానికి సమస్య అయితే ఉండదు కనుక మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. అలాగే ఉద్రేకభరిత పరిస్థితిని వదిలివేయడమే మంచిది. రేపటి రోజున ప్రారంభంలో కొన్ని ఆర్థిక నష్టాలను ఎదుర్కొంటారు. ఇది మీ యొక్క రోజు మొత్తాన్ని దెబ్బతీస్తుంది. కుటుంబంలో శాంతి దూతలు పనిచేస్తారు. పరిస్థితిని అదుపులో ఉంచడానికి ప్రయత్నిస్తారు. ప్రేమ అనే తీయని బాధలో ఉన్నవారు రేపటి రోజున నిద్రపోలేరు. ఉమ్మడి వ్యాపారాలకు పూనుకోవద్దు.
భాగస్వాములు మిమ్మల్ని పావుగా వాడుకోవడానికి ప్రయత్నించవచ్చు. మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా ఆకర్షణీయంగా ఉండండి. ఒంటరి వ్యక్తులు రేపటి రోజున చాలా సంతోషంగా ఉండబోతున్నారు. ఎందుకంటే వారి నక్షత్రాలు ఉన్నతంగా ప్రకాశిస్తూ ఉన్నాయి. రేపటి రోజున ప్రయాణం సాధ్యమే. స్టాక్ మార్కెట్ పెట్టుబడిదారులు వారి తార్కిక నైపుణ్యాల నుండి ఎంతో ప్రయోజనం పొందుతారు. వారి యొక్క నిర్దిష్ట స్టాక్ మరియు లాభంపై త్వరగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. రాజకీయ నాయకులు రేపటి రోజున ప్రజలతో కొత్త మార్గంలో ఆలోచనలను మార్చిడి చేసుకోవచ్చు. ఇది స్వాగతించబడుతుంది మరియు సానుకూల ఫలితాలను స్వాగతించబడడానికి ఇది బయట ఒక చిన్న సరిగా మిమ్మల్ని మానసికంగా మరియు శారీరకంగా రీఫ్రెష్ చేస్తుంది. మీరు ఆరోగ్యంగా ఉన్నట్లు రేపటి రోజున అనిపిస్తుంది కూడా. రేపటి రోజున మీ ఆరోగ్యానికి సంబంధించి ఏమైనా సరేలే మీరు అన్ని రేపటి రోజున అంటే అన్ని రకాల టెస్టులు చేయించుకొని రేపటి రోజున ఆరోగ్యం గురించి మీకు కూటైతే పడుతుంది. రేపటి రోజున మీ తోబుట్టువులతో, కుటుంబ సభ్యులతో చర్చలు మరియు సమావేశాలు జరుగుతాయి. మీరు శారీరకంగా మరియు మానసికంగా రేపటి రోజున ఉత్సాహంగా అయితే మరియు సంతోషంగా ఉంటారు. ఇంటికి స్నేహితులు మరియు బంధువులు రాక ఆనందాన్ని కలిగిస్తుంది మరియు ఆధ్యాత్మిక మరియు శాస్త్రాలను అధ్యయించడానికి ఆసక్తి చూపుతారు. మీరు చిన్న ప్రయాణాలు కూడా రేపటి రోజు చేయవచ్చు. కోపం మీకు హాని కలిగిస్తుంది. మీరు రేపటి రోజున అపఖ్యాతి పాలవకుండా జాగ్రత్తగా ఉండాలి. తక్కువగా మాట్లాడము వల్ల వాదనలు మరియు విభేదాలు పరిష్కారం అవుతాయి. ఖర్చులు పెరుగుతాయి. మీ ఆరోగ్యము క్షీణిస్తుంది. మానసిక నిరాశ అధిగమిస్తుంది. మంత్రాలు జపించడము మరియు మతపరమైన ఆచారాలు చేయడం వల్ల మీ మనసుకు ప్రశాంతత లభిస్తుంది. రేపటి రోజున క్లిష్ట పరిస్థితులు తలెత్తాయి. కానీ మీ అవగాహన మరియు సామర్థ్యాలతో మీరు ఒక మార్గాన్ని కనుగొంటారు. ఒక నిర్దిష్ట ప్రణాళికతో ముందుకు సాగడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. కాబట్టి పనిని వాయిదా వేయకండి. పాత ఇంటి సమస్య పరిష్కారం కావచ్చు. మీ పిల్లల నుండి కొన్ని వార్తలు అందుకోవచ్చు. కుటుంబ సమావేశం ఏకాభిప్రాయానికి చేరుకోవడానికి సహాయపడుతుంది. కొన్నిసార్లు విషయాల ప్రణాళిక ప్రకారం జరగకపోవచ్చు. ఇది మీ విశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. అనవసరమైన ఖర్చులు అకస్మాత్తుగా తలెత్తవచ్చు. కాబట్టి బడ్జెట్ను నిర్వహించండి. మీ సంభాషణలు జాగ్రత్తగా ఉండండి. తప్పుడు మాటలు హాని కలిగించవచ్చు. మధ్యాహ్నము చర్చలు ముఖ్యమైనవిగా అనిపించవచ్చు. కాబట్టి ఓపిక పట్టండి. గ్రహస్థానములు మీకు అనుకూలంగా ఉంటాయి. మీ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి మరియు మీ శ్రమను పెంచుకోండి. మీరు దూర ప్రాంతాల నుండి కొత్త వ్యాపార పరిచయాలు పెంచుకోవచ్చు. మీ వ్యక్తిగత సమాచారం బయటకు రాకుండా జాగ్రత్త వహించండి. కాబట్టి పత్రాలు మరియు సందేశాలను సురక్షితంగా ఉంచండి. కార్యాలయంలో కొన్ని పనుల కోసము మీకు ప్రయాణాలు లేదా నోటీసులు అందవచ్చు. పిల్లలను కనాలనుకునే వారికి జంటలు శుభ ఫలితాల సంకేతం పొందవచ్చు. ప్రేమ సంబంధాలు పరస్పర గౌరవాన్ని కాపాడుకోండి మరియు మీ మాటలను స్పష్టంగా ఉంచండి. జన సమూహము మరియు కాలుష్యానికి దూరంగా ఉండండి. అలర్జీలు లేదా తలనొప్పి పెరగవచ్చు. పుష్కలంగా నీరు త్రాగండి. తేలిపాటి భోజనం తినండి లేదా విశ్రాంతి తీసుకోండి. ఈ రాశి వారికి రేపటి రోజున సవాళ్ళతో కూడుకున్న రోజుగా అయితే ఉండబోతుంది. రేపటి రోజున ఓర్పు మరియు దృష్టిని కాపాడుకోవడం చాలా ముఖ్యము. పరిస్థితులు మీకు బలంగా ఆరోగ్యంగా కనిపిస్తున్నాయి. మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండటం ముఖ్యము. నూనె పదార్థాలు మరియు బయట ఆహార పదార్థాలు నివారించండి. వ్యాపార ఒడిదుడుకులు సాగవచ్చు. కొన్ని నష్టాలు సంభవించే అవకాశం కూడా ఉంది. కానీ భయపడాల్సిన అవసరం అయితే లేదండి. సాయంత్రం వరకు అంతా సర్దుకుంటుంది. పనిలో అంచనాలు ఉంటాయి, కానీ వాటిని అతిగా మాత్రం చేయవాకండి. ఏకాగ్రత లేకపోవడం వలన మీ పనికి ఆటంకం కలగబోతుంది. మీరు ప్రశాంతమైన మనసుతో పనిచేస్తే పరిస్థితులు క్రమంగా మీకు అనుకూలంగా మారతాయి. రేపటి రోజు మీరు మంచి మానసిక స్థితిలో ఉండవచ్చు. అది ఇతరులతో మీ సంభాషణలు ప్రతిబింబిస్తుంది. రేపటి రోజున మీలో కొందరు మీ చర్యల్లో ముఖ్యంగా దయతో ఉండాలి. రేపటి రోజు మీరు శ్రద్ధ వహించే వారికి సేవ చేస్తారు. మీకు దగ్గరగా ఉన్న ఎవరైనా మీ సహాయం కోరితే ముందుకు వచ్చే వారికి సహాయం చేయండి. మీరు ఇతరులకు చేసే మంచి పనులు భవిష్యత్తులో ఏదో ఒక సమయంలో వివిధ మార్గాలు మీకు తిరిగి వస్తాయి. మీ తెలివితేటలు మరియు సామర్థ్యం నుండి మీరు ప్రయోజనం పొందగలుగుతారు. రేపటి రోజున మీరు ప్రభుత్వ పనిలో విజయం సాధిస్తారు. మీరు ఉత్సాహంగా ఉంటారు. మీరు విద్య మరియు పోటీల విధిలో విజయం సాధించగలుగుతారు. రేపటి రోజున మీ ప్రేమ జీవితం ప్రేమ మరియు సామరస్యం ప్రబలంగా ఉంటుంది. మీరు ఒక స్నేహితుని లేదా బంధువులు కలిసే అవకాశం కూడా ఉంది. రేపటి రోజు మీరు వ్యాపారంలో గొప్ప లాభాలను చూస్తారు. ముఖ్యంగా రేపటి రోజున బీమా మరియు బ్యాంకింగ్ పనుల్లో అదృష్టము మీకు మద్దతు లభిస్తుంది. రేపటి రోజు మీరు మీ పిల్లల నుండి ఆనందాన్ని పొందుతారు. మీ జీవితంలో కొన్ని చింతలు మరియు ఒత్తిళ్లు ఉండవచ్చు. అవి మీ మనోధైర్యాన్ని ప్రభావితం చేస్తాయి. ఇది ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన సమయం అండి. ఇతరులతో సంబంధాలు కొంచెం ఒత్తిడికి గురి కావచ్చు, కానీ వాటిని నిర్వహించడానికి ఓపిక మరియు అవగాహన అవసరము. మీ సున్నితత్వం పెరుగుతుంది మరియు చిన్న విషయాలు మిమ్మల్ని చికాకు పెట్టే అవకాశం కూడా ఉంది. అలాంటి క్షణాల్లో లోతైన శ్వాస తీసుకొని పరిస్థితిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ చుట్టూ ఉన్నవారు మీ భావాలను అర్థం చేసుకోవచ్చు. కాబట్టి సంబంధ సమస్యల గురించి జాగ్రత్తగా ఉండటం అయితే ముఖ్యం. మీ చుట్టూ సానుకూలతను వ్యాప్తి చెందడానికి ప్రయత్నించండి. ఇది మిమ్మల్ని మాత్రమే కాకుండా ఇతరులను కూడా శక్తివంతం చేస్తుంది. మీరు కనెక్ట్ అయ్యే వారితో మీ భావాలు పంచుకోండి. సంభాషణ ద్వారా మాత్రమే సమస్యలను పరిష్కరించవచ్చు. అందువల్ల రేపటి రోజు సానుకూలంగా గడపడానికి ప్రయత్నించండి మరియు ఉద్రిక్తలను తగ్గించే మార్గాలను కనుగొనండి. రేపటి రోజున మీరు నదుల వద్దకు, చెరువుల వద్దకు వెళ్ళకండి. ప్రమాదం జరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీరు వాహనాన్ని వేగంగా నడపకండి, జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి మహిళలు మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. వారు కింద పడే అవకాశం అయితే ఉంది. చిన్న చిన్న గాయాలతో మీ వద్దకు రావచ్చు. మీరు ఎలక్ట్రానిక్ వస్తువులు ఉపయోగించినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు నీటిని వేడి చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. రేపటి రోజున మీరు కానీ పిల్లలు కానీ రేపటి రోజున నీటికి దూరంగా ఉండడం అయితే మంచిది. ఇంకా ఈ రాశి వారి అదృష్టం రేపటి రోజు ఎండకాలు కూడా మీకు లాభసాటిగా అయితే ఉండబోతుందండి. రేపటి రోజు మీ అదృష్టమే మీకు ఆర్థికంగా బాగా ప్రభావం అయితే చేస్తుంది. మరి తెలుసునాకండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటిలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.